V B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. తెలంగాణ ఆడబిడ్డలకు, మహిళలకు ఆదర్శ ప్రియమైన నాయకురాలు వీరనారి చాకలి ఐలమ్మ అని B R S working president సిరిసిల్ల M L A K T R కొనియాడారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని ఈరోజు స్థానిక బీఆర్ఎస్ నాయకులు, జిల్లా రజక సంఘం సభ్యులతో కలిసి జిల్లా కేంద్రంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో నియంతృత్వాన్ని ఎదిరించి తెలంగాణకు స్ఫూర్తినిచ్చిన అద్భుతమైన వీరవనిత చాకలి ఐలమ్మ అని అన్నారు. అలాంటి వీరవనితతో పాటు మహనీయుల జయంతి వర్ధంతులను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారికంగా జరపడం మొదలుపెట్టిందని గుర్తు చేశారు. చిట్యాల ఐలమ్మ జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. ఐలమ్మ స్ఫూర్తితో భవిష్యత్తులో అందరూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ జిందం కళాచక్రపాణి, జిల్లా పరిషత్ మాజీ chairman Nelakonda Aruna Raghava Reddy, B R S party జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు అక్కరాజు శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మరియు రజక సంఘం సభ్యులు అందరూ పాల్గొన్నారు.
జోహార్ చిట్యాల ఐలమ్మకు, ఐలమ్మకు జోహార్ చిట్యాల ఐలమ్మకు. చిట్యాల ఐలమ్మకు జోహార్, చిట్యాల ఐలమ్మకు జోహార్, చిట్యాల ఐలమ్మకు జోహార్, చిట్యాల ఐలమ్మకు.
సోదరీమణులందరికీ, తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ ఆదర్శప్రాయమైన నాయకురాలు. ఆనాటి సాయుధ పోరాటంలో అప్పుడున్న నియంతృత్వాన్ని నిరసించి, ఎదిరించి తెలంగాణకు స్ఫూర్తినిచ్చిన ఒక అద్భుతమైన వీరవనిత శ్రీమతి చిట్యాల ఐలమ్మ గారు. అట్లాంటి ఐలమ్మ గారి జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం జరుపుకోవడం మొదలుపెట్టినాం. తెలంగాణలోని మహానుభావుల్ని గుర్తించుకోవడం ప్రారంభించుకున్నాం. ఈరోజు సిరిసిల్లలో ఈ విగ్రహాన్ని కూడా మూడేళ్ల కిందట ఆనాడు మా సోదరుల ఆలోచన మేరకు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి సందర్భంలో ఐలమ్మ గారిని గుర్తు చేసుకుంటూ ఎప్పటికప్పుడు వారి స్ఫూర్తి, వారి పోరాట నిరతి భవిష్యత్ తరాలకు కూడా గుర్తుండే విధంగా ఆనాడు కేసీఆర్ గారు ఎట్లా అయితే పాఠ్యాంశాల్లో చిట్యాల ఐలమ్మ గారి జీవిత చరిత్రను చేర్చినారో ఆ స్ఫూర్తి నిరంతరం మనందరికీ ఉండే విధంగా, ఆనాటి ఆమె తిరుగుబాటు మనందరికీ ఆదర్శంగా ఉండే విధంగా సిరిసిల్ల నడిబొడ్డున బ్రహ్మాండంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ వారికి నివాళులు అర్పించడం మరి నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన నాయకురాలు, ఎంతో మందిని మరి కదిలించిన ఆనాటి పోరాటంలో ఒక వీర వనిత. వారికి నా ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తి భవిష్యత్తులో కూడా మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నిర్వాహకులందరికీ, మా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.